అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీత జ్ఞానాన్ని అందరము తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే భగవద్గీతని చదువుకోవటం జరుగుతున్నది. ఈరోజు మన హిందువులందరూ భగవద్గీత అయిన శాస్త్రాన్ని చదువుకోకుండా, తెలియకుండా మనమందరం అజ్ఞానంతో ఉండిపోయి ఉన్నాము. ప్రతి హిందువు భగవద్గీతని చదువుకొని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే భగవద్గీతని చదువుకోవటం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యశాస్త్రంలో డెబ్బైవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. అపూర్వమాన మచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి యద్వత్ తద్వత్కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతీన కామకామి. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: నిండి నిబిడీకృతముగా ఉన్న సముద్రమునందు నదుల నీరు ఎంత చేరినప్పటికీ పొంగిపోనట్లు బ్రహ్మయోగ నిష్టయందున్న వానికి ఎన్ని కోరికలున్నను వాటి ప్రభావం ఏమీ లేకపోవును. బ్రహ్మయోగి కాక కోరికలు కోరువానికి ఎప్పటికీ ఆత్మదర్శనము లభించదు, శాంతి రాదు అని తెలియజేశారు. ఇక్కడ ఇంకొంచెం వివరంగా తెలుసుకుంటే, సముద్రము ఎప్పటికీ ఒకే విస్తీర్ణము కలిగి ఉండి తనలోనికి ఎన్ని నదీ ప్రవాహములు వచ్చి చేరినా ఏ మాత్రము పొంగిపోకుండా మొదటి వలె ఉంటుంది. సముద్రంలోకి ఎన్ని నదులు వచ్చి చేరినా కానీ సముద్రము పొంగి పొర్లకుండా ఎప్పటిలాగే ఉంటుంది. అట్లే బ్రహ్మయోగి అయిన వాడు సముద్రముతో సమానముగా ఉన్నాడు, ఎప్పటిలాగానే స్థిరముగా ఉన్నాడు. సముద్రంలో ఎన్ని నదులు వచ్చి పొంగి పొర్లుతూ కలిసిపోయినా కానీ సముద్రం యథాస్థితికి స్థితిలో ఎప్పటిలాగా ఉండును. అట్లే బ్రహ్మయోగి కూడా సముద్రం వలె ఉండును ఉన్నాడు. బ్రహ్మయోగమునందు ఒకే పరిధిలో ఉండు యోగికి బయటి నుండి ఎన్నో కోర్కెల బ్రహ్మయోగికి బయటి నుండి ఎన్నో కోరికల సంబంధిత విషయములు జ్ఞానేంద్రియముల అనబడు ఐదు నదుల ద్వారా వచ్చినప్పటికీ చలించకుండా ఉండును. బ్రహ్మయోగికి ఐదు నదుల ద్వారా కూడా వచ్చినప్పటికీ చలించకుండా ఉండును. ఎవరు? బ్రహ్మయోగి. అప్పుడు వాని మనసు ఆత్మయందు లగ్నమైనది కనుక ఐదు నదులు యందు విషయ జ్ఞానం వచ్చి చేరినా కానీ అతను చలించడు. ఎందుకనగా అతని మనసు ఆత్మయందు లగ్నమై ఉన్నది కనుక ఆ విషయముల తాకిడి వానినేమీ చేయలేకపోయినది. ఆ విషయములు అతనిని ఏమీ చేయలేకపోయినది. ఎందుకంటే అతను ఆత్మయందు మనసు నిగ్నం నిమగ్నమయ్యేలాగా చేసుకొని ఉన్నాడు కాబట్టి చలించకుండా ఉన్నాడు విషయాలు వచ్చినప్పటికీ. ఆ విషయ తాకిడి వానినేమీ చేయలేకపోయినది. అట్లు కాక విషయ తాకిడికి మనసు చలించున్నదైతే వానికి లోపలి గుణములలో మొదటిదైన పెద్దదైన కామము అంటే ఆశ. కామము అంటే ఆశ అని గుర్తించుకోవాలండి ఇక్కడ. కామము అంటే మన ప్రపంచపరంగా వేరే అర్థాలు మనం వినున్నాము, అది కాదు అని బ్రహ్మ విద్య శాస్త్రం మనకు తెలియజేస్తున్నది. కామము అంటే ఆశ అని ఇక్కడ మనం గుర్తించుకోవాలి. మొదటిదైన పెద్దదైన కామము అనుగుణము తప్పక యోగ భ్రష్టుణ్ణి చేయును. ఇక్కడ ఎవరిని? విషయములు తాకిడి వానినేమీ చేయలేకపోయినది. అట్లు కాకుండా విషయ తాకిడికి అతని మనస్సు చంచలమై ఉంటే లోపలి గుణములలో వా మొదటిదైన ఆశ అని గుణముకు తప్పగా యోగ భ్రష్టుణ్ణి చేయును. ఆ గుణము చలించిన ఉన్నవాడికి, బ్రహ్మయోగంలో చలించి ఉన్నవాడికి యోగ భ్రష్టుణ్ణి చేయును. ఏది, ఏ గుణము అంటే ఆశా గుణము అని చెప్తున్నారు ఇక్కడ. కోరికలు గలవారు గుణములు పనిచేయువాడు ఆత్మను దర్శించలేడు. కోరికలు కలవారు పనిచేయువాడు ఆత్మను దర్శించలేరు. ఏ పని చేయని వారు? గుణములు పని చేయని వారు. గుణములు పని చేయని, కోరికలు కలవాడు గుణములు పని చేయని వాడు అని గుర్తించుకోవాలి మనం ఇక్కడ. వారు గుణములు పని చేయని వారు ఆత్మను దర్శించలేరు. అందువలన బ్రహ్మయోగి ఎట్లా ఉండాలి అనేది ఇంకా కొంత వివరము మనము ముందు శ్లోకాల్లో వివరించుకొని చూద్దాం. అందరికీ నమస్కారం.